रने। रेड़ाई केता, यार रेड़ाई केता। हमें जस्ट लव यारी अल। నా పేరు బొంగ గణేశరావు అండి పశ్చిమ గోదావరి జిల్లా విహార్యాల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా మా రాష్ట్ర కమిటం పిలిపేరకు పద్దెనిమిది పంతొమ్మిది తహసీల్దార్థ పత్రాలు ఇచ్చాం ఇరవై తారీఖు ఆర్టీ ఆఫీసుల దగ్గర ఈ ఆళ్ళ ఇరవై ఆరు జిల్లాలో కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నా చేసి మా సమస్యలతో కూడిన మిరకు పత్రం అయ్యా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కొన్ని హామీలు ఇచ్చారు ఏ ఒక్క హామీ కూడా మాకు నెరవేర్చలేదు అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంగా ఉండి మా దగ్గరకు వచ్చి ఇలాగ మేము ధర్నాలు చేసినప్పుడు మీ సమస్యలు ఏంటని అడిగినప్పుడు మేము చెప్పాం బీఆర్ఎస్ సమస్యల మీద ప్రతిదీ కూడా నిని మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ సమస్యలు పరిష్కారం చేస్తామన్నారు కానీ ఇప్పుడు వరకు పదిహేను నెలలు సుమారు అయింది వారు వచ్చి ఇంతవరకు కూడా మరి మాకు ఏటువంటి మరి ఆమె ఏదైతే ఇచ్చారో హామీలు కూడా నెరవేర్చలేదు నాలుగు సార్లు రెవెన్యూ మినిస్టర్ గారిని కలిసాం నాలుగు సార్లు మరి మరి మంత్రులు కలిసాం మరి ఆరు పార్టీ ఆఫీస్కి వెళ్ళి డిడి జనార్దన్ గారిని కలిసాం అయినప్పటికైనా ప్రభుత్వం స్పందించలేదు అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం మాది మూడే మూడు డిమాండ్లు సార్ నైట్ వాచ్మెన్లు అటెండర్లు డ్రైవర్ పోస్టులు విఆర్ఓ ప్రమోత్సవం విఆర్ఎలకు ఇవ్వాలి కానీ ఒక్క పోస్ట్ తీయలేదు కనీసం జిల్లా పరిధిలో ఉన్నటువంటి పోస్టులు కూడా కలెక్టర్ గారు కానీ ఆర్టీఓ గారు కానీ ఏ పోస్టులు కూడా భర్తీ చేయడం లేదు దక్షిణమే చేయమని చెప్పని అడుగుతున్నాం పక్క రాష్ట్రంలో పేస్కెళ్ళి ఇచ్చారు మరి విహార్యాలకి అదే రీతిగా మాకు పేస్కెళ్ళమని చెప్పని అడిగాం అదే నామినీకి వచ్చేసరికి మరి వాళ్ళ తండ్రులు అనారోగ్యంతో మంచాల మీద పడితే బిడలేళ్ళు పనిచేస్తున్నారు వారికి నామినీ పోస్టులు ఇచ్చి వారి కుటుంబాలను ఆదుకోమన్నాం అది లేదు కరోనాలో చనిపోయిన కుటుంబాలని గాలి గుదిలేసారు తప్ప ఏ ఒక్క కుటుంబాన్ని కూడా ఆదుకోలేదు ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేము చాలా వర్క్ చేస్తున్నాం సార్ ఇవాళ క్యాస్ట్లో వారి కమ్మువారా కాపుల ఎస్సీల మాదిగల ఇవన్నీ నిర్ధారణ చేసి అవి కంప్యూటర్లో కొట్టే పరిస్థితి అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మరి వీఆర్ఏ సోదరుల చేత మరి పని చేయించుకుంటున్నారు కానీ ఇలా యాభై వేల లక్ష రూపాయల జీతం తీసుకున్న వాళ్ళు ఐదు గంటలకు వెళ్ళిపోతున్నారు ఇంటికి కానీ మాకు టైం పాడలేదు గతంలో మాది పార్ట్ టైం అని చెప్పారు కానీ ఫుల్ టైం చేసుకుంటున్నారు పనికి తగ్గ జీతం ఇవ్వమని చెప్పని ఇలా మేము శాంతియుతంగా మేము ధర్నా కార్యక్రమం చేపట్టాం ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం అయ్యా ఈ మీరు చాలా మందికి బరుగు బలహీన వర్గాలకు పెద్దపేట వేస్తున్నాం అంటున్నారు ఈ వీఆర్ఏలు కూడా అనగారి కులాల వారు బరుగు బలహీన వాళ్ళు వీళ్ళ కుటుంబాలు గడవలేని పరిస్థితులు ఉన్నాయి ఆ పదివేలు కూడా వాళ్ళ సుగ్ర బీపులు జ్వరాలు వస్తే సరిపోవడం లేదు సార్ ఒకసారి ఆలోచన చేయమని అడుగుతున్నాం ధరలు ఏ రకంగా పెరిగినాయి ఏ రకంగా మేము బ్రతకాలో పెద్దలను ఆలోచన చేసి మా న్యాయమైన డిమాండ్లు కనుక మీరు పరిష్కరించకపోతే రానున్న రోజులు పెద్ద ఉద్యమం చేపడతామని మరి బాట కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని విషయాన్ని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం అతి తొందరలో పరిష్కరించాలని చెప్పేసి అని కోరుకుంటూ అలాగే పత్రికా సోత్రులందరికీ కూడా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా బాధని మా వాణిని అసెంబ్లీ కింద పడేలాగా మీరు గత పంపిస్తారని ఆశిస్తున్నాం మా విఆర్ఏ అందరూ ధర్నా నిర్వహిస్తున్నాం మా యొక్క ప్రధానమైన డిమాండ్ పే స్కేల్ నెక్స్ట్ వచ్చి మాలో అర్హులైన వాళ్ళకి ప్రమోషన్ కల్పించాలని అలాగే నామినీ విఆర్ఏలని రెగ్యులర్ చేయాలని చెప్పి మరి ఈ రోజు మేము ఇక్కడ ధర్నా చేపట్టాము గౌరవ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా యొక్క ప్రధాన డిమాండ్ అయిన పే స్కేల్ ని మాకు వర్తింపజేసేలా చేయాలని చెప్పి అలాగే మా యొక్క నామినిలను రెగ్యులర్ చేయాలని చెప్పి మరియు ప్రమోషన్లు కల్పించాలని చెప్పి మరి ఈరోజు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము కూటమి ప్రభుత్వం మా దయ ఉంచి మా యొక్క కోర్కలను నెరవేరుస్తారని మరి మేము ఈరోజు భావిస్తున్నాం మా యొక్క సమస్యలను మీడియా ద్వారా మీ వద్దకు మేము చేరవేస్తున్నాము అలాగే మాలో విఆర్ఏలు చాలా మంది వ్యక్తి చాకరీ చేస్తున్నారు ఇప్పటికీ మాకు టైం టైం అనేది లేదు పార్ట్ టైం అన్నారు పేరుకే పార్ట్ టైం కానీ మేము ఫుల్ టైం వర్క్ చేస్తున్నాము ఈరోజు పదివేల ఐదు వందల జీవితంతో మరి మేము బతకలేకపోతున్నాము మా యొక్క శాలరీని కూడా పెంచాలని మేము మరి ఈ రోజు ధర్నా కార్యక్రమంలో కోరుకుంటున్నాము